హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఇప్పుడు దోశలు వేస్తున్నాను పెసరట్టు టిఫిన్కి. ఆల్రెడీ డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేసుకొని తాగాం. మీకు తెలుసు కదా, నేను వారానికి ఒకసారైనా రెండుసార్లు అయినా డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే కంపల్సరీ చేసుకుని తాగుతామని అలాగనమాట. ఈరోజు చేశాను. ఇంట్లో బనానాస్ ఉన్నాయి, పాలు ఉన్నాయి అని ఇదిగోండి ఇప్పుడైతే నేను పెసరట్టు వేస్తున్నా. ఈరోజు ఏం రుబ్బలేదు పిండి, నిన్న రుబ్బాను అనమాట. నిన్న రుబ్బిందే ఈరోజు కూడా ఉంది. చాలా చాలా ఏం లేదులే, ఒక నాలుగైదు అవుతాయి. తను తిని వెళ్ళిపోతాడు. నేను ఆ జ్యూస్ తాగాను కదా తర్వాత మధ్యాహ్నం అన్నం తినేస్తాను అనమాట పెందలాడి. అసలు చలి అయితే విపరీతంగా ఉంది ఇక్కడ. మరి మీకు మీ మీరుంటున్న ఏరియా ఏంటో నాకు తెలియదు కదా, మీరున్న దగ్గర చలి ఉందో లేదో నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే నీళ్లు కూడా అసలు ఫ్రీజర్లో నీళ్ళల్లే ఉంటున్నాయి. ఈ పిల్లనేమో ఓ పక్కన ఎత్తుకొని ఓ పక్కన దోశలు వేయాలంట. ఏం చేస్తాం చెప్పండి. కింద దించితే ఏడుపు అనమాట. చెవులు దద్దరిల్లిపోయిందాక, దబ్బిళ్ళు ఎక్కిందాక ఏడుతుంది, పెద్ద గొంతు వేసుకొని. ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలుకి. చూడండి మీరే అదనమాట. మూతి మీద కొట్టానంటే ఇది ఎత్తుకోగానే ఆపేసింది చూడండి. అన్ని దొంగ నాటకాలేను ఎత్తుకోవటానికి. ఇటు కొరుకుతా మూతిని. ఏంటిది ఇది చెప్పు, ఇదేంటిది నేను చేసేది ఏంటి? ఏంటి చెప్పురా, నేను చేసేది ఏంటిది? టైం అయితే పదకొండు అవుతుంది. అసలు ఈ పిల్ల అయితే మటుకు నిద్ర అనేది పోవట్లేదు అసలు. పిచ్చి లేపుతుంది అనుకోండి అసలు.
పడతావా? కింద పడతావే కోతినా కడక. అయ్యా నేనైతే చిక్కుడుకాయలు ఇస్తాను కూర వండుదామని. పడుకుంటుందేమని పక్కేసా కింద, అసలు పడుకోనే పడుకోవట్లేదు అనమాట. ఇదనమాట. హాయ్, ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారా, టైం మూడున్నర మూడుంబావు అయింది అనుకోండి. మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి మరి ఏం బాగలేదో ఏమో మరి ఇంటికి వచ్చాడు. అన్నానికని వచ్చి మామూలుగా ఇంకెళ్ళలేదు, అన్నం తినలేదనమాట. వద్దని డ్రై ఫ్రూట్ జ్యూస్ చేసి అంటే చేస్తున్నాను. ఇప్పుడు అదే చేసి ఇస్తానికి చూస్తానండి. అరటికాయలు అయితే లేవు ప్రస్తుతానికి ఇంట్లో. పాలు ఇప్పుడే వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తెచ్చా. అరటికాయలు లేకుండానే చేసేసాను అనమాట. పర్లేదు బాగానే ఉంటుంది, ఏం కాదు అరటికాయలు లేకపోయినా. కాకపోతే చిక్కగా ఉండదు అంతే. డ్రై ఫ్రూట్ టేస్ట్ అంతా అదే సేమ్ ఉంటుంది, టేస్ట్ అదంతా బాగుంటుంది. ఏమో కనుక్కుందాం ఆగండి, ఇస్తాం కదా. నేను ఇట్లా ఫస్ట్ టైం చేశాను. ఇద్దాం పదండి, ఇచ్చి ఫస్ట్ టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. ఎందుకంటే ఇల్లు చూడండి ఎట్లుందో.
యా అట్టకే లేదన్నావుగా. ఓకే, అద్దరిపోయిందా లేకపోయినా కానీ
కూర్చో, పడతావు ఇట్రా, తాగుతావా?
తెచ్చుకోపో, నీ గ్లాస్ తెచ్చుకో. నేను ఎంగిల్ చేసినాను, తాగిపోయింది. నేను
కూర్చో తెస్తా.
దించు దించు దించు, నేను పట్టుకోలేను.
అమ్మా అయ్యయ్యో పగిలిపోయిందిరా. దా నీకు ఆమె పెడతాందా. అదిగో అదిగో లాగవాకు, నేను పెడతా.
అయ్యా.
కదలవాకు కత్తె కొడుకు సూపర్ అని చెప్పు, సూపర్ అని చెప్పమ్మా, చెప్పు సూపర్ అని చెప్పు మమ్మీకి. కత్తె కొడుకు సూపర్ ఉందని చెప్పు. అది ఎందుకు వచ్చింది కానీ నువ్వు సూపర్ అని చెప్పు ఫస్ట్, సూపర్ ఉందని చెప్పు. సరే పెడుతున్నా. బకెట్ మీద పడతావు వెళ్ళి వెనకమాలకి. అరే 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 ఇది కదా ఆమె పెట్టించుకో, పడిపోతావురా. ఫస్ట్ ఆమె పెట్టించుకుని వెళ్దా. వద్దా? సరే నేను తాగేస్తున్నా పో. మరి రా అయితే, రా మరి. అరే సరిగ్గా మూతి కూడా తుడిపించుకోకండి, వెళ్తుంది చూడండి. అదే అదే ఆ కోతి పనులే వద్దంది. వద్దమ్మా వద్దా, వద్దులేపో. నేనైతే అన్నం తింటున్నాను. టైము ఏడు అవుతుంది అనమాట. కూర్చో కూర్చో కూర్చో, పళ్ళెంలో చేయి పెట్టుకో. సార్లే బాయ్. ఇది ఇది అయ్యా పడతావురా. అయ్యి ఇంత గందరగోళం అయ్యిద్ది అనమాట. ఇది ఇది గిన్నెల కింద పడేసి అబ్బా అబ్బా అబ్బా. ఇప్పుడు బట్టలు కూడా ఉతికేయాలి, నానబెట్టాను ఆల్రెడీ. ఈ పనంతా ముందు ఇది తొందరగా కానిచ్చేసి తర్వాత బట్టలు కూడా పిండేస్తాను అనమాట. పప్పు కూడా అయితే నానబెట్టాను, కడగాలి. దోశలకి ఇడ్లీకి రెండింటికి నానబెట్టాను అనమాట. ఏం బియ్యం ఏమో సగ్గు బియ్యం అనమాట, ఇదేమో రవ్వ. ఇదిగోండి కిచెన్లో పని అంతా అయితే అయిపోయింది. ఇదేమో దోశల పిండి, ఇదేమో ఇడ్లీ పిండి అనమాట. పిండి కూడా రుబ్బేసాను.
నెక్స్ట్ బట్టల దగ్గరికి అయితే వెళ్ళాలి. నానబెట్టేసాను ఆల్రెడీ, అయిగొండి ఉతికేస్తాను. టైం అయితే ఖచ్చితంగా ఎనిమిదిన్నర అవుతుందన్నమాట. తొమ్మిదింటికల్లా ఉతికేస్తాను రండి, ఒక అరగంటలో మొత్తం. మళ్ళీ రేపు కొంచెం ఈరోజు నైట్ ఎంత లేట్ అయినా బాధలేదు, ఎందుకంటే రేపు నిదానంగా లేకపోవచ్చు కాబట్టి పర్లేదన్నమాట. బట్టలు అయితే పిండి వేసుకుంటే రేపు పని అయితే ఉండదు నాకు. బుడ్డిగాడైతే ఆడుతుందన్నమాట అటు ఇటు తిరుగుతా ఇంట్లో. సరే ఆడుకోవట్లేదులే, ఏడుతున్నావు నువ్వు. దీన్ని కదిలేయటం కంపస్లా. బట్టలు అయితే ఉతికేసేస్తాను ఇంకా కావాలని వెళ్ళేసి. ఓకే, అసలు లైట్లు కూడా ఆపేసాను, మీకు చూపించడం మర్చిపోయి. ఇదిగోండి ఇందాక చూపించాను కదా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆగు బంగారు తల్లి, ఇదిగోండి బట్టలు మొత్తం ఉతికేసి సారేసేసారనమాట బయట మొత్తం. అసలు ఎన్ని గొంతులో కూడా ఉన్నాయి. తలుపు మోగుతుంది వచ్చి అల్లరి పిల్ల. ఇట్లా తలుపేద్దాం ఇట్లా. అమ్మో కోతులు వస్తున్నాయిరా. దా ఈ లైట్ కూడా తీసి, ఆ లైట్ ఒక్కటి వేసి ఉంచుతాను, గ్రీన్ లైట్. దా వెళ్దారా. బుడ్డదానికి కూడా మంచిగా బట్టలు అవి మార్చేసి డైపర్ అయ్యేసాను. ఆడుతుందనమాట ఇప్పుడు. ఆ దిండు లేపాలని అరగంట నుంచి వస్తుంది, అదేం లేకట్లేదు దానికి. అబ్బో పని అంతా అయిపోయింది. టైం ఖచ్చితంగా పది అయిందనమాట కరెక్ట్గా నా పని అంతా అయిపోయేసరికి.
యా.
ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్. కన్నమ్మ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా. అరే నవ్వుతుంది బాయ్ చెప్పమంటే. అరే
ఏ నాకు నవ్వుతున్నాను.
బాయ్ చెప్పు పండుగ బంగారు తల్లి, బాయ్ చెప్పు. సరే బాయ్ చెప్పు, నవ్వులే. అర్రే ఎందుకే అంత క్యూట్గా వస్తుంది నవ్వు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, ఆపేద్దాం వీడియో. బాయ్ చెప్పు, చెప్పురా. బాయ్.